ఏకధాటిగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల వరద తాకిడికి గురైన ప్రాంతాలలో సహాయక చర్యలను ముమ్మరం చేశామని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి తెలిపారు. నిజాం సాగర్ బ్యాక్ వాటర్ కారణంగా జల దిగ్బంధంలో చిక్కుకున్న కొప్పర్గా, హంగర్గా, సాలూరా, ఖాజాపూర్ గ్రామాలను కలెక్టర్ శుక్రవారం సందర్శించారు. వరద తీవ్రతను క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ముంపునకు గురైన గ్రామాలను బోట్లు, ట్రాక్టర్లు, జేసీబీల సహాయంతో పునరావాస శిబిరాలకు, సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న తీరును పరిశీలించిన కలెక్టర్ ఎక్కడ కూడా ప్రాణనష్టం వంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పునరావాస శిబిరాలలో ఆశ్రయం ఉంటున్న వారికి భోజనం, మంచినీరు వంటి సదుపాయాలు కల్పించాలని, ముంపు గ్రామాల్లో ఎవరు కూడా చిక్కుకోకుండా కట్టుదిట్టంగా వ్యవహరించాలని సూచించారు. ప్రస్తుత విపత్కర పరిస్థితుల్లో అధికారులు, సిబ్బంది అందరూ వరద బాధితులకు సహాయంగా నిలుస్తూ వారిలో ఆత్మస్థైర్యం పెంపొందించాలని, ప్రభుత్వ యంత్రాంగం యావత్తు వారి వెంటే ఉందన్న భరోసాను కల్పించాలని హితవు పలికారు. ఎస్ఆర్ఎస్పీ బ్యాక్ వాటర్ కారణంగా ముంపునకు గురైన వరి, సోయా, పత్తి, కంది తదితర పంటలను కలెక్టర్ పరిశీలించారు. వరద నీటి ఉధృతి తగ్గిన వెంటనే క్షేత్రస్థాయిలో సర్వే జరిపించి పంట నష్టం అంచనాలను రూపొందించి ప్రభుత్వానికి పంపుతామని బాధిత రైతులకు తెలిపారు. ప్రస్తుతం ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటూ వరద బాధితులకు సహాయ చర్యలు కొనసాగించడంపై దృష్టిని కేంద్రీకరించామని అన్నారు. శ్రీరామ్ సాగర్కు వరద పోతే పోటెత్తడం వల్ల బ్యాక్ వాటర్ కారణంగా ఆయా గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయాయని అన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకొని శ్రీరామ్ సాగర్ రిజర్వాయర్ ద్వారా ఐదు లక్షల క్యూసెక్కుల పైచిలుకు వరద జలాలను ఫ్లడ్ గేట్ల ద్వారా దిగువ గోదావరిలోకి వదులుతున్నామని తెలిపారు. దీనివల్ల ముంపు గ్రామాల్లో బ్యాక్ వాటర్ తగ్గి శుక్రవారం సాయంత్రం నాటికి జల దిగ్బంధం నుంచి బయటకు వస్తాయని కలెక్టర్ తెలిపారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఏడవ బెటాలియన్ పోలీసులు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తున్నాయని, వరద తగ్గిన వెంటనే దెబ్బతిన్న రోడ్లు, విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు తదితరుల వాటికి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టి సదుపాయాలు పునరుద్ధరిస్తామని అన్నారు. భారీ వర్షాలతో వరద ఉధృతి కొనసాగుతున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. కలెక్టర్ వెంట Bodhan sub collector Vikas Mahato, A C P Ramarao తదితరులు ఉన్నారు.
అంటే అట్లీస్ట్ రోప్ పెట్టైనా చేయండి. అంటే దీని ద్వారా వాళ్ళు
ఉన్నాయి సార్, రోప్ ఉన్నాయి. D F O గారు is also there sir, district fire fire officer.
um. ఉమ్. వాళ్ళు బస్సులే బస్సు వెళ్ళిపోయిందా?
రాత్రి. Yes sir. Yeah, ఇప్పుడు పెరిగింది.
ఇప్పుడు పెరిగింది.
Mechanized boat. Otherwise they won't be able to travel.
Operate bus
Bus.
So బస్సులో తీసుకురావచ్చు కదా అందరినీ ఇందులో.
There there.
అదే.
సో ఇప్పుడు అది మెయిన్, రెండోది అది తగ్గాలి. అప్పటిదాకా కనెక్ట్. ఒక్కసారి ఎంతమంది మళ్ళీ ఒక వాటర్ క్రాసింగ్ అదైనాక నుండి రావాలన్నా కానీ మనం హెల్ప్ తీసుకోవాలి. కుంట్ల నుండి రావాలంటే రెండు క్రాసింగ్. అంటే వాటర్ ఫ్లో కాదు, కట్టే అయ్యి. అంటే ఇది చిన్నగా ఉంది కాబట్టి ట్రాక్టర్లలో వస్తుంది.
వస్తున్నావే పక్క చెప్పు.
రాజా ఇది ఇది ఎందుకు తగ్గట్లేదు?
Pochampadu water reverse water
ఆహా, పోచంపాడు కూడా ఎక్కువ రిలీజ్ చేసినాం రాత్రి.
Maharashtra నుంచి వచ్చాయి సార్, మహారాష్ట్ర నుంచి వచ్చే
మహారాష్ట్ర నుండి వచ్చేటి చెప్పలేము. అయినా సరే వీలైనంత ఖాళీ చేస్తున్నాం. ఖాళీ చేయడంతో బ్యాక్ వాటర్ తగ్గుతుంది. ఇవాళ తగ్గుద్ది, సాయంత్రానికి తగ్గుతుంది. అయినా సరే ఎవరైనా ఊరికి వెళ్ళి రావాలి అనుకుంటే మనకు ఎస్డిఆర్ఎఫ్ టీం ఉంది ఇప్పుడు.
లైవ్ ఉంది, మాట్లాడు. లైవ్ ఉంది, అడుగు అడుగునా
ఆ బోట్లు తీసుకొని అక్కడ అంగర్గాల వేస్తుండ్రు. అది తక్కువ టైంలోనే అయిపోతుంది. కావాలి అని అంటే బోటు హెల్ప్తో షిఫ్ట్ కావాలన్నా సరే మేము ఇక్కడికి
సార్? మేడం సార్
వాటర్ ఉండగా మనం తీసుకురాలేదు కాబట్టి.
మేడం మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వారి స్థానికులతో మాట్లాడుతున్న పరిస్థితి.
వస్తున్నారు ఇక పూల చేతిలోకి పట్టుకొని వస్తారు మీరు. ఫస్ట్ టైం చూసుడు ఇది.
అందుకని నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు అక్కడ గోదాం లోపల అంగర్గా అయిపోయినాక ఆ బోట్స్ తీసుకురండి. తీసుకొచ్చేసేసి కుంటా వాళ్ళని బోట్ సాయంతో ఈ కాజాపూర్ తీసుకొచ్చి ఆ నుండి ట్రాక్టర్లలో ఇటు తీసుకురండి. వాటర్ తగ్గుద్ది కానీ వీలైనంత మందిని కావాలనుకున్న వాళ్ళని తీసుకొని వస్తే ప్యానిక్ అనేది ఉండదు, వాళ్ళు ఆలోచించకుండా.
పొద్దునకి ఇప్పటికి ఇంకా కొద్దిగా
తగ్గుద్ది. అయితే ఏమైందంటే నిజాం సాగర్ నుండి తగ్గింది, పన్నెండు గంటలు వాటర్ పెంచమని ఎమ్మెల్యే గారు చెప్పారు. వాళ్ళు స్టేట్లో అగ్రి అయిందట. సో స్లోగా పెంచుతారు, కింది వాళ్ళకి అలర్ట్ చేసుకుంటూ పెంచుతారు. దానివల్ల ఖచ్చితంగా సాయంత్రం వరకు మార్పు వస్తుంది. ప్లస్ ఈ అట్లీస్ట్ మహారాష్ట్ర వదిలేస్తే ఇటు సైడ్ అయితే వర్షం తగ్గింది, సింగూర్ ఏరియా, కామారెడ్డి ఏరియా తగ్గింది కాబట్టి ఈవినింగ్ రిలీఫ్ వస్తుంది.
ఇది లేండి లేండి నుంచి కొంచెం ఎక్కువ.
సో అలర్ట్గా ఉన్నాం. ఇప్పుడు అటు సైడ్ ఏమి ఇష్యూ కూడా లేదు. అందుకనే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని కూడా సెవెంత్ బెటాలియన్ అందరినీ ఇక్కడికే పంపిస్తాం. ఇంకా అసిస్టెన్స్ అవసరమైతే సబ్ కలెక్టర్కి చెప్పండి, మేము పంపిస్తాం. Okay, thank you.
అక్కడనే అంత అరేంజ్మెంట్.
రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వచ్చారు సార్ రాత్రి. వాళ్ళందరికీ అన్ని చేసి
మార్నింగ్ టిఫిన్ ఉప్మా చేసి
Okay,
relay నుంచి అన్ని అరేంజ్ చేసేసి
లంచ్ కూడా ఓకే రెడీ అయిపోయింది.
మెడికల్ టీమ్స్ కూడా వాటర్ రిసీడ్ అయినాక అక్కడ కూడా పెట్టండి.
వచ్చింది సార్.
Okay, thank you.
అదే సార్ మరి.
సో నిన్న నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా హెవీ రెయిన్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన సహాయక చర్యలన్నీ మనము ముందుగానే ప్రజలను అలర్ట్ చేయడం కానీ మిగతా చర్యలు ఏమున్నా కానీ తీసుకున్నాం. సో నిన్న మధ్యాహ్నం నుండి వర్షం తగ్గినా సరే మనకి నిజాం సాగర్ నుండి వచ్చే వాటర్ వల్ల ఇక్కడ బోధన్ ఏరియా లోపల ఒక నాలుగు గ్రామాల చుట్టూ కూడా వాటర్ రావడం జరిగింది. సో వీటికి సంబంధించి మనము ఫస్ట్ నిజాం సాగర్ నుండి వాటర్ రిలీజ్ అనేది ఇవాళ కొంచెం తగ్గింది. దాంతోపాటు ఎస్ఆర్ఎస్పికి ఒక రిక్వెస్ట్ పెట్టడం వల్ల అక్కడ వాటర్ రిలీజ్ పెంచారు. So down the stream villages లోపల మనము అలర్ట్గా ఉండమని చెప్పి వాటర్ రిలీజ్ చేసినాం కాబట్టి స్లోగా తగ్గుకుంటూ వస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు ఈ వాటర్ తగ్గొచ్చు. అంతేకాకుండా వీళ్ళు గ్రామంలోని కొందరు మనం బయటకు వచ్చేందుకు సహాయం అందించమని చెప్పారు. ఎస్డిఆర్ఎఫ్ టీమును సెవెంత్ బెటాలియన్కి సంబంధించిన టీమ్స్ అన్నీ కూడా వచ్చి ఈ బోధనును సాలూరా మండల్లో ఈ గ్రామాల లోపల ఎవరైనా వాటర్ దాటి బయటకు రావాలంటే సపోర్ట్ చేస్తూ బయటకు తీసుకొని వస్తున్నారు. సో ఇప్పుడు అంగర్గా లోపల ఆల్మోస్ట్ ఎయిటీ సిక్స్ మెంబర్స్ని మనము బయటకి తీసుకొని వచ్చి క్యాంప్లో కానీ లేదంటే వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళాలంటే బంధువుల ఇంటికి పంపిస్తున్నాము. నెక్స్ట్ అది కాగానే ఇక్కడ మనము హున్సా విలేజ్ నుండి కూడా ఒక రిక్వెస్ట్ వచ్చింది. ఇక్కడికి ఆల్రెడీ సెవెంత్ బెటాలియన్ వాళ్ళు వచ్చారు. వారితో పాటు ఫైర్ వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యి వాళ్ళకు కూడా సేఫ్ ప్లేస్కి మనము ఈరోజు తరలిస్తాం. సో సాయంత్రం వరకు కూడా వాటర్ రిసీడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు లేవు. మొత్తం వాటర్ తగ్గిన తర్వాత క్రాప్ డ్యామేజ్ ఉంది జిల్లా లోపల, వాటన్నిటికి కూడా మనం ఎన్యూమరేషన్ చేస్తాము.
రోడ్స్ సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ సైడ్ నుండి అడిగారు. మనము డీటెయిల్స్ అన్ని డ్యామేజ్ పంపించి వాటిని రెస్టోర్ చేసేటందుకు వాటర్ తగ్గగానే చర్యలు తీసుకుంటాం.
ఇప్పటి వరకు ప్రాణ నష్టం.
కూడా లేదు, ఓన్లీ రోడ్స్ డ్యామేజ్ జరిగింది, క్రాప్ డ్యామేజ్ జరిగింది. అందరూ కూడా అలర్ట్గా ఉండడం వల్ల మనం ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా చేయగలిగాం. నిన్నటి నుండి ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ అండ్ ఫైర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ సిబ్బంది అందరూ కలిసి చాలామందిని స్ట్రాండెడ్ పీపుల్ని రెస్క్యూ చేసింది. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ రెస్క్యూ చేయగలిగాం.
ఇది మిట్టాపూర్ విలేజ్. ఇది కోస్లీ విలేజ్. ఇది మన ఎంచా విలేజ్. ఇది మన ఎంచా బ్రిడ్జి పక్క పొంటి. ఇది బాసర్ విలేజ్. ఇది మన అల్జాపూర్ రోడ్. ఇది మన అల్జాపూర్ పక్క పొంటున్న పొలాలు. మధ్యలో కనిపించేది గోదావరి నది. ఇటు పక్క కనిపించేది గోదావరి ఫ్లడ్ ఏరియా. ఇది అల్జాపూర్ అటు సైడ్, ఇది అల్జాపూర్ ఇటు సైడ్. అల్జాపూర్ వాటర్ దగ్గర వచ్చి ఉంది మొత్తం టోటల్.